సింగరేణి సంస్థలో కారుణ్య ఉద్యోగ నియామకాల ప్రక్రియను కాలరాసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు పన్నుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ఆరోపించారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సింగరేణి సంస్థలో మెడికల్ బోర్డు నిర్వహణ తీరు అధ్వానంగా మారి కార్మిక కుటుంబాలను ఆందోళనకు గురి చేస్తోందని ఆరోపించారు. ఆరు నెలలుగా సింగరేణిలో కార్పొరేట్ మెడికల్ బోర్డును నిర్వహించకపోవడం, గతంలో బోర్డులో అన్ఫిట్ అయిన కార్మికుల డిపెండెంట్లకు ఉద్యోగ నియామక పత్రాలను అందించకపోతుండడం, బోర్డు అన్ఫిట్ చేసిన కార్మికుల పేర్లను కంపెనీ రికార్డుల నుంచి తొలగించకపోవడం లాంటి విధానాలకు కారణమేంటో యాజమాన్యం స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తామని ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్దేశపూర్వకంగానే సింగరేణిలో కారుణ్య నియామకాలను రద్దు చేసే కుట్రలు చేస్తున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని చెప్పారు. ఇప్పటికైనా యాజమాన్యం వెంటనే కార్పొరేట్ మెడికల్ బోర్డును నిర్వహించి కారుణ్య ఉద్యోగ నియామకాల ప్రక్రియను సమర్థవంతంగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల కలిసి వచ్చే కార్మిక సంఘాలతో ప్రత్యక్ష పోరాటాలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
సింగరేణి యాజమాన్యం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణిలో కార్పొరేట్ మెడికల్ బోర్డులను నిర్వహిస్తుందా నిర్వహించదా అనేటువంటిది స్పష్టత ఇవ్వాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మార్చి ఇరవై ఒకటిన జరిగినటువంటి మెడికల్ బోర్డు తర్వాత నామమాత్రంగా హయ్యర్ సెంటర్ రెఫరల్ చేసినటువంటి యాభై ఐదు మందికి నిర్వహించి మెడికల్ బోర్డు అందులో ఐదుగురిని మాత్రమే ఇన్వాలిడేట్ చేసి ఇప్పటి వరకు అంటే ఆరు నెలలుగా మెడికల్ బోర్డు నిర్వహించినటువంటి పరిస్థితిలో కార్మిక వర్గం అంతా ఆందోళనలో గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితికి వివరణ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటుగా నాలుగు నెలలుగా జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాలలో పంపినటువంటి ఓఎస్ఎల్కు జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో ఇవ్వాల్సినటువంటి ఆర్డర్స్ వీటీసీలో ట్రైనింగ్ కోసం ఇవ్వాల్సినటువంటి వాళ్ళు నాలుగు వందలకు పైగా వేచి చూస్తున్నటువంటి వాళ్లకు ఎప్పుడు ఇస్తారా అని వేచి చూస్తున్నటువంటి కార్మికుల డిపెండెంట్లకు సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాం. అలాగే మెడికల్ బోర్డులో ఇన్వాలిడేట్ అయినటువంటి పది మందికి పైగా కార్మికులు నేమ్ రిమూవల్ చేసినప్పటికి కూడా విజిలెన్స్ పేరుతో వాళ్లకు నేమ్ రిమూవల్ అయినప్పటికి కూడా ఇంటర్వ్యూలు కండక్ట్ చేయడానికి కారణం ఏంటో వెంటనే వాటిని కూడా కండక్ట్ చేయాలి అనేటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మెడికల్ బోర్డులో ఇన్వాలిడేట్ అయిన తర్వాత కూడా డిస్ప్లే అయిన తర్వాత నేమ్ రిమూవల్ చేయకుండా ఉన్నటువంటి వాళ్ళు విజిలెన్స్ పేరుతో ఎంక్వైరీ చేస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ పట్ల కూడా స్పష్టత ఇవ్వాలనేటువంటిది. లేదంటే తప్పకుండా సింగరేణిలో ఉన్నటువంటి అన్ని కలిసొచ్చే సంఘాలను కలుపుకొని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వంలో దీనిపైన ఒక ఆందోళన కార్యక్రమం చేపట్టి యాజమాన్యం వెంటనే కార్పొరేట్ మెడికల్ బోర్డులను ఏర్పాటు చేసి ఏదైతే ఓఎస్ఎల్ పంపినటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటువంటి విధంగా ఏర్పాటు అయ్యేంత వరకు చేసేంత వరకు పోరాడుతుంది, ప్రత్యక్ష కార్యాచరణను కూడా ప్రకటిస్తుంది అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఈరోజు కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తామన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ మెడికల్ బోర్డు కేసీఆర్ గారి వల్లనే, కారుణ్య నియామకాలు కేసీఆర్ గారి వల్లనే వచ్చినాయి. గతంలో ఇక్కడ పోగొట్టినటువంటి జాతీయ సంఘాలు అయితేంది, కోల్ ఇండియాలో పోగొట్టినటువంటి సందర్భం అయితేంది, ఇక్కడ కూడా మళ్ళీ ఆ ఆనవాళ్ళు లేకుండా చెయ్యాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్పొరేట్ మెడికల్ బోర్డులు నిర్వహించట్లేదా అనేటువంటి ఒక సందేహం కార్మికుల్లో వస్తుంది. అందుకే దానిపైన స్పష్టత ఇవ్వాలనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది.
ఈ మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, పార్లపల్లి రవి, చేల్పూరి సతీష్, పోలాడి శ్రీనివాసరావు, శేషగిరి, పల్లె సురేందర్, మురళి, రొడ్డ సంపత్ తదితరులు పాల్గొన్నారు.